దా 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 నువ్వే కదా దా దా అన్ను, అందుకే దగ్గరకు వచ్చిన.
ఏమైందిరా? ఓ షిట్, మర్చిపోయిందిరా.
చెట్టు ఏం మర్చిపోలే, వేసుకునే ఉన్నావు.
మనం ఇప్పుడు క్యాంపుకి వచ్చినాము. ఇది ఏ ఊరు ఏందో నాకేం అర్థమైతే లేదు. చూసారా? అలా వస్తుంది చూడు.
నేను చూడ సార్, ఇప్పుడు నాకు ఆ మూడ్ లేదు సార్.
ఎందుకురా? నేను ముహూర్తం పెట్టుకోమంటలే, చూడమంటే ఎవరు వస్తారు, ఎంక్వైరీ చేద్దాం. నేను పెద్ద మనిషి, సిగరెట్లు ఎక్కువ తాగుతా అనుకుంటా. అవు కొంచెం తగ్గి తగ్గించుడు తగ్గించుడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అది కాదు, సిగరెట్ అయితే పైకి పోతాం అంటున్నా. అస్సలు ఎవరు ఎందుకు ఆ సమస్య లేదు. ఎందుకు ఎట్లా పోతారా పైకి? ఎందుకు? మాది పెంకుటిల్లు, పోలేము. అది కదా మీరు ఏ ఊరు? ఆకునూరు. ఏమో చేస్తాడు ఆకునూరు మొన్న కదా. ఒరే నీ అక్క, నాకు అక్క లేదు. ఒరే నీ చెల్లి, సెల్లు. ఏంది సెల్లు? ఇంకా ఎవరైనా నాకు అర్థం తెలియదు. మేము ఆ ఊర్లో క్యాంప్ అయినకి వచ్చింది. మీరు చూసినా అక్కడి నుంచి ఆ లాస్ట్ దాకా మనమే పొలాలు. ఓకే, అక్కడ కంపేసిన అనుకో పంతులు పోవడం. ఏ కంప? అదే ముళ్ళ కంపేస్తా అన్నావు కదా. క్యాంపు క్యాంపుకి వచ్చినాం. అచ్చా అచ్చా, క్యాంపెయిన్కి వచ్చినావా? అంటే ఏందో అంటే ఏందో
అంటే మా సార్ ఊర్లో అందరినీ చూడడానికి వచ్చిండు.
ఊర్లో చూడనీకి వచ్చినావా? చిన్న పిల్లల్ని చూస్తావా? చూస్తా. పెద్దలని చూస్తా. ఆడవాళ్ళు తాళం చేస్తా అంటే చూస్తా.
అదిగా సార్, ట్రీట్మెంట్ చేయడానికి వచ్చిండు.
అచ్చా అచ్చా అచ్చా, ట్రీట్మెంట్ చేయడానికి వచ్చినావా? అంటే ఏందో అంటే ఏందో అంటే చికిత్స. సర్పంచ్ ముందుకు వచ్చి చికిత్స నాకిస్తా అంటావు.
ఇప్పుడు ఊర్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేదనుకో వాళ్ళని చూడడానికి వచ్చిండు.
సరే కానీ ఏమి సర్పంచ్ గారు? అదా ఇప్పుడే చెప్పిన సింహం ముందు సింహం ఎవరన్నా అడుగుతాడా? అడగడు. అడగడు కదా. సర్పంచ్ గురించి చెప్పంటే ఎవరైనా గురించి చెప్తా? నేనేనా సర్పంచ్? సరే కానీ మాకు విశాలమైన ఒక ప్రదేశంలో క్యాంప్ వేసుకుంటాం. వారి స్థలం అరేసుకో, నేను ఫ్రెష్ అప్ చేస్తాను. నువ్వెందుకు మళ్ళా పిల్లగాళ్ళు వచ్చి సామాన్ వడగొడతారు, కంట్రోల్ చేయొద్దా? మరి రారా క్యాంప్ పోదాం. ఇదే అనుకుంటారు మన క్యాంపు. అరే పేషెంట్ లైన్లో పెట్టు, ఒక్కొక్కరు పెట్టి. నాకు ప్రాబ్లం ఏంటి? సార్ మధ్య ఏమో అవుతుంది సార్. ఏమవుతుంది? ఏమేమో అవుతుంది అవునా? అరే ఆయనకి ఏదో ఒకటి తెలుసుకో. నెక్స్ట్.
మొత్తం మీరు అన్నం పెట్టారు కాబట్టి
ఏంది అన్నం మీద పెట్టారు.
అన్నం పెట్టు, అన్నం పెట్టావా? సరే ఆడ కూర్చుంటే ఆడ పెట్టు.
మీద పెట్టారంటే ఆడ పెడతారు అర్థం కాదు, అన్నం పెట్టని కాదు.
మళ్ళా
నీ ప్రాబ్లం ఏందో చెప్పు అంటున్నా.
ఏమన్నారండి?
ఏమో సార్, చాలా పెద్ద ప్రాబ్లం ఉన్నట్టుంది.
ఓకే, తగ్గిపోతుంది. ఏమన్నా చెప్పు, చక్కగా మీ ప్రాబ్లం ఏంది?
సార్ నాకు ప్రాబ్లం ఉంది సార్.
అదే అడుగుతున్నా కదా, చెప్పు.
ఈ మధ్య బేపాలు వేపాలు ఏంటి సార్, అదే నా ప్రాబ్లం. నాకు ఒక ప్రాబ్లం ఉంది సార్.
ఏం ప్రాబ్లం?
టైం తర్వాత కాల్ చేసి బాగా వస్తున్నాయి సార్.
అవునా, సరే. ఎప్పుడెప్పుడు వస్తుంది పెయిన్స్?
పెద్ద దూరంతో ఇంకా దూసినప్పుడు మనం పెయిన్ వెళ్తాయి సార్.
ఒరే దండం పెడితే అది కాదు, నీ తల ఎప్పుడు తిరుగుతుంది?
ఇట్లా తిప్పినప్పుడు సార్, ఇట్లా తిప్పినప్పుడు సార్.
ఒరే నీ ఐస్ చూపి నీ ఐస్ చూపి.
సార్ ఐస్
ఏంది నీ వయసు కాదురా, నీ వయసు చూపి అంటే.
ఐస్ అమ్మతో సార్ ఫ్రిడ్జ్లోకి వెళ్ళొచ్చుకున్నా నావే అవి.
ఒరే నీ కళ్ళు చూపి అంటున్నావా?
కళ్ళు సార్, కళ్ళు అంటే నాకు గుర్తుకొస్తున్నాయి సార్.
ఓకే, ఏం గుర్తుకొస్తున్నాయి?
ఈ మధ్య కళ్ళు మొత్తం మస్క మస్క అనిపిస్తున్నాయి సార్.
అది పెద్ద ప్రాబ్లమే కాదు, గ్లాసులు వేసుకుంటే సెట్ అయిపోతాయి.
అంతేనా సార్? సార్ అదే ఇంకా మస మస అనిపిస్తున్నాయి సార్.
ఆ గ్లాసులు కాదురా, కళ్ళద్దాలు, కళ్ళద్దాలు.
కళ్ళద్దాలా సార్?
అబ్బా అబ్బా, ఏమి ఇంత రేటు ఉంది?
ఏమా సార్?
జ్వరం వచ్చినట్టు ఒక నిమిషం ఆగు.
అవునా సార్?
ఆను ఎందుకండి ఎందుకండి
వద్దు సార్, అమ్మతో వద్దు సార్. నానే సార్.
ఇప్పుడు డ్రంక్ చెక్ చేసేది కాదురా, జ్వరం ఎంత వస్తుందో చెప్తుంది ఇది.
అవునా సార్?
హలో,
చెప్పు. ఏం చెప్తలేను సార్. జ్వరం ఎంత వచ్చిందో చెప్పు.
ఆను పడుకోకూడదు, మటన్ చికెన్ కాదు. వామ్మో, ఏంది వచ్చిందిరా?
ఏమై సార్? అయితే యాభై యాభై ఎయిటీ
మందు రాస్తా వస్తేటప్పుడు ఈ రోగాలు చల్లగుండా.
సార్. రెండు రూపాయలు గుడాలు, రెండు వాటర్ ప్యాకెట్లు, రెండు జంబో ప్యాకెట్లు, ఇంత మిక్చర్ రైస్.
అది ఎందుకు రావాలి రా?
మందులో వచ్చినప్పుడు స్టఫ్ రాదా సార్?
మందులు అంటే ఆ మందులు కాదురా, తాగే మందులు. నువ్వు ఇస్తే వీక్ కూడా నీకు అర్థమైతే లేదు. నీకు ఒక సెలవు ఇస్తాను.
అరే ఊర్లో నాకు ఎవరు పిల్లనేనన్నా కదా, ఈరోజు డాక్టర్ గారిని చెల్లెనిస్తానా సార్?
ఆ చిన్న నాశలే కాదు, చిల్లర బాటిల్ అంటే చూపిరా.
ఇదే సెలవు మాట అదా
ఇది తీసుకో, అది పెట్టుకోరా. దాన్ని వలవేడు. వామ్మో, నీ తాగే మా కొడుకు.
సార్ మీకు ఎవరో కాల్ చేస్తారు సార్.
నేను పేషెంట్ చూస్తున్నప్పుడు కాల్ దిగ్గాను తెలుసా? కాల్ కట్ చేయి.
Okay sir.
ఏం చేసినారా?
కాల్ కట్ చేయమన్నా సార్? చేసిన. జాజి పూల చెండు నాకు ఫ్రెండ్, నా గుండెలోనే ఉండు ఒకటి ఒకటి.
క్యారెక్టర్ అయిపోయింది. వేరే దానికోసం మరో నెల్లూరు నుంచి తెప్పించింది తప్పు కదా నీకు. నువ్వు స్టేజ్ మీద కనబడంటే అంటే ఎందుకు కనబడరు? ఇక్కడ స్టేజ్ మీద ఇప్పుడు మొత్తం మమ్మ మా అప్పుడేం చెప్పా అబ్బాయి నడువా మంద అంటే మనని తాగే ముందు కాదు, అదే తాగి కూర్చున్నా కొడక. డాడీ ఒక వంద రూపాయలు ఎవరా మీ డాడీ? ఇప్పుడు నా కొడుకాను. అది కాదు సర్పంచ్ గారు, ఏ డప్పు కొట్టుకొని వచ్చారు కదా, ఏ ఊరంతా తిరిగినట్టు మీరు.